ప్లీజ్ రా మాయా, ప్లీజ్ రా. అవసరమైతే ఈ రోజంతా బాత్రూమ్ లో ఉంటాను రా. ఎవడైనా మరమరాలతో దోశలు వేస్తారా? నువ్వేస్తావా? ఒక్కసారి కమిట్ అయితే నీ మాట నువ్వే వినవా? ఒరే తేడా వస్తే మేం కూడా ఉండం రా వినడానికి. అయ్యో బాబోయ్, ఈ కళాఖండానికి ఫస్ట్ మరమరాలు కావాలి, తర్వాత ఉప్మా రవ్వంట, ఆ తర్వాత ఉల్లిపాయలంట, అందులో కొంచెం పెరుగంట. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 3 కప్పులు మరమరాలకి 1 కప్పు ఉప్మా రవ్వ వేసి కొంచెం పెరిగేసి అందులోకి సరిపోయే అన్ని నీళ్ళేసి మిక్సీ కొడితే అది ఇలా అవుద్ది. రే ఏంట్రది? రే అర్జెంట్ గా నీ మీద పోలీస్ కేసు ఎట్టేయాలరా. ఏది పడితే అది చేద్దాం. అది ఉప్మా రవ్వ అనుకుంటా, అది అందులో కలిపేసాడు. దోశ పిండి లాగా ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు వేసాడు. తర్వాత అందులో ఉల్లిపాయలు జీలకర్ర వేసాడు. తర్వాత గ్యాస్ వెలిగించాడు, పెనం పెట్టాడు. తర్వాత పిండేసి అటులా చేశాడు. కాసేపటికి అవతలకు తిప్పుదామంటే మొక్కలు మొక్కలు అయిపోయింది. చెప్పాను నేను ఇది అవ్వదురా అని. అయినా నా మాట వినకుండా మళ్ళీ ట్రై చేశాడు. ఈసారి దోశలాగే వచ్చింది. ఆ అట్టులోకి మన పల్లెటూరి పచ్చళ్ళలో ఒక వెజ్ పచ్చడి వేసుకుని, మన దగ్గర అల్లం పచ్చడి అయితే టిఫిన్ లో సూపర్ ఉంటది. ఇంకా టేస్ట్ చూశాను మాయా. ఇంకా ఆడు టేస్ట్ చూసి సూపర్ ఉంది అన్నాడు. నాకు డౌటే. నేను తిన్నాను, నేను తిన్నాను. పర్లేదు, ఏదో అలా అలా ఉంది.